Vijayawada Singh Nagar వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు అర్ధరాత్రి రెండోసారి పర్యటించారు. వరద బాధితులకు అందిస్తున్న సహాయక చర్యలు పరిశీలించారు. అనంతరం స్వయంగా బాధితులతో మాట్లాడారు. పర్యటన ముగించుకుని నేరుగా విజయవాడ కలెక్టరేట్కు చేరుకున్నారు. అధికారులతో అర్ధరాత్రి వరకు ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. వరద ప్రాంతాల్లో తిరుగుతూ బాధితులకు భరోసా కల్పించారు. ముంపు నీటిలో ఎన్డీఆర్ఎఫ్ బోట్లలో ప్రయాణించి ప్రజల కష్టాలు తెలుసుకున్నారు. బాధితుల ఆత్మస్థైర్యం దెబ్బతినకూడదని సీఎం అన్నారు. కొంతమంది రోగులు, వృద్ధులు కూడా ముంపులో చిక్కుకుని ఉండటం చూసి చలించిపోయానన్నారు. ఈ సమయం కొంచెం ముందు వెనక అయినా ప్రతి ఒక్కరిని రక్షించి తీరుతామని తెలిపారు. ఉదయం నుంచి సహాయ కార్యక్రమాల్లో పాల్గొనేందుకు కేంద్రం నుంచి బోట్లు, హెలికాప్టర్లు అందుబాటులోకి వస్తాయని సీఎం తెలిపారు. సాధారణ పరిస్థితులు నెలకొనే వరకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని అధికారుల్ని ఆదేశించారు. నష్టపోయిన ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామన్నారు. పంటలు నష్టపోయిన వారికి పరిహారం అందిస్తామన్నారు. ఇంకోవైపు ప్రధాని మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షాను సీఎం ఫోన్లో మాట్లాడి ప్రస్తుతం పరిస్థితిని వివరించారు. కేంద్రం నుంచి అందాల్సిన సహకారాన్ని గురించి వారికి వివరించారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి పూర్తి సహకారం అందిస్తామని ఈ సందర్భంగా ప్రధాని ప్రకటించారు.
Vijayawada సింగ్నగర్లో వరద ముంపు ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు అర్ధరాత్రి రెండోసారి పర్యటించారు. వరద బాధితులకు అందిస్తున్న సహాయక చర్యలు పరిశీలించారు. అనంతరం స్వయంగా బాధితులతో మాట్లాడారు. పర్యటన ముగించుకుని నేరుగా విజయవాడ కలెక్టరేట్కు చేరుకున్నారు. అధికారులతో అర్ధరాత్రి వరకు ముఖ్యమంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. వరద ప్రాంతాల్లో తిరుగుతూ బాధితులకు భరోసా కల్పించారు. ముంపు నీటిలో ఎన్డీఆర్ఎఫ్ బోట్లలో ప్రయాణించి ప్రజల కష్టాలు తెలుసుకున్నారు.